Welcome to Bird Media. నేను వైష్ణవి. టెక్ layoffs ఈ మధ్యన చాలా రీసెంట్గా వింటున్న మాట. మరి టెక్ ప్రపంచంలో మరొకసారి ఉద్యోగుల తొలగింపుల అంశం ప్రధాన చర్చనీయాంశమైంది మళ్ళా. అయితే ఈసారి అందరి దృష్టి గూగుల్ వైపే. ఏఐ ప్రాజెక్టుల అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తోంది గూగుల్. మరి ఆ గూగుల్లో రెండు వందల మందికి పైగా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని హఠాత్తుగా తొలగిస్తున్నట్లుగా సమాచారం. మరి ఇందులో ఎక్కువ మందిని చూస్తే జెమినీ చాట్ బాట్, ఇతర ఏఐ టూల్స్ అభివృద్ధిలో నిమగ్నమై వాళ్ళు ఉండడమే గమనార్హం. తమ ఉద్యోగాల గురించి ముందుగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, ఇవ్వకుండా ఒక్కసారిగా విధుల నుంచి తొలగించారు అంటూ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరికి ఇది పెద్ద షాక్లా అనిపించిందని కూడా చెబుతున్నారు. అయితే వాళ్ళు చెప్తోంది, మేము ప్రాజెక్టుల కోసం రాత్రింబవళ్ళు కష్టపడ్డాం, శ్రమించాం, ఒక్కటంటే ఒక్క నోటీస్ కూడా లేదు. ఇలా నోటీస్ కూడా లేకుండా తొలగించడం అన్యాయం, భవిష్యత్తు ఎలా ఉంటుందో మాకు అర్థం కావటం లేదు అని ఆవేదన చెందుతున్నారు. ఈ కాంట్రాక్టర్లలో చాలా మంది మాస్టర్స్, పిహెచ్డి స్థాయి అర్హత కలిగిన వారు ఉండటమే ఇక్కడ పెద్ద షాకింగ్. మరి కొందరైతే సూపర్ రేటర్స్గా కూడా గుర్తింపు పొందిన వారు కూడా ఉన్నారు. అయితే అంతటి ప్రతిభ కలిగిన వారు ఒకే రోజు ఉద్యోగాలు కోల్పోవటం టెక్ రంగంలో ఇప్పుడు పెద్ద చర్చకే దారితీస్తోంది. గూగుల్ ప్రతినిధులు కూడా ఈ ఉద్యోగాలు నేరుగా గూగుల్ సిబ్బంది కాదని, నియామక ఏజెన్సీలు లేదా సబ్ కాంట్రాక్టర్ల ద్వారా పనిచేస్తున్న వారు మాత్రమే అని వివరించారు. దీంతో ఇది గూగుల్ తీసుకున్న ప్రత్యక్ష నిర్ణయం కాదని కూడా సూచిస్తున్నారు. అయితే అసలు బాధ్యత నుంచి కంపెనీ తప్పించుకోవచ్చా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఈ తరహా పెద్ద టెక్ కంపెనీలు ప్రాజెక్టుల కోసం కాంట్రాక్టర్లను విస్తృతంగా ఉపయోగిస్తున్నాయి. కానీ ఉద్యోగ భద్రత మాత్రం ఎప్పుడూ ప్రశ్నార్థకరంగానే మారుతోంది. ఒకే ఒక్క రోజు నోటీసులతో తొలగించడం నిపుణుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది అని చెప్పొచ్చు. అయితే నేటి టెక్ రంగంలో కాంట్రాక్టర్లపై ఆధారపడటం కొత్త విషయం ఏం కాదు. అయితే గూగుల్ ఒకటే కాదు, ఈ తరహాలో మైక్రోసాఫ్ట్, మెటా వంటి అనేక దిగ్గజ సంస్థలు కూడా ఏఐ ప్రాజెక్టులను తాత్కాలికంగా వాళ్ల సిబ్బందిని ఉపయోగిస్తున్నాయి. ఇది దీనివల్ల ఏంటంటే తక్కువ ఖర్చుతో అధిక పనితీరు సాధించడం వీటి యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఉద్యోగ భద్రతకు హామీ లేకపోవటం దీంట్లో పెద్ద లోపం. ఇప్పుడు ఇదే గూగుల్లో తలెత్తింది. మేము గూగుల్ ప్రాజెక్టుల కోసం పనిచేసాం, కానీ చివరికి గూగుల్ మా పట్ల ఎలాంటి బాధ్యత వహించలేదని అనిపిస్తోంది. ఇది మాకు పెద్ద మానసిక దెబ్బ అని మరొక ఉద్యోగి కూడా తెలుపుతున్నారు. ప్రస్తుతం ఈ ఘటన టెక్ రంగంలో ఒక పెద్ద చర్చకే దారితీస్తోంది. లాభాలపై దృష్టి పెట్టే కంపెనీలు ఉద్యోగుల భద్రతపై కూడా ఎక్కువ శ్రద్ధ చూపాలి అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఏ ప్రాజెక్టుల వృద్ధి చెందుతున్న ఈ కాలంలో వాటి వెనుక ఉన్న మానవ శ్రమ, కృషి తరచూ గుర్తింపుకి నోచుకోకపోవటమే వ్యర్థాకరం. అయితే ఈ సంఘటన ఒక పెద్ద ప్రశ్నే లేపుతోంది. టెక్ దిగ్గజాలు కాంట్రాక్టర్లను కేవలం తాత్కాలిక వనరులుగా మాత్రమే చూస్తున్నాయా, లేక నిజంగానే వారి భవిష్యత్తు భద్రతపై దృష్టి పెడతాయా?
మరి వీటికి సమాధానం రానున్న రోజుల్లోనే స్పష్టమవుతుందేమో. కానీ గూగుల్లో జరిగిన ఈ తాజా తొలగింపులు టెక్ రంగంలో ఇప్పుడు స్థిరత్వం కంటే లాభాలకే ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తున్నాయి కంపెనీలు అన్న వాస్తవాన్ని మరొకసారి బయటపెట్టాయి. మున్ముందు మరిన్ని కంపెనీలు ఇలాంటి లే ఆఫ్స్తో ముందుకొస్తాయో మాత్రం చూడాల్సిందే. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.